ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
వెదురు అంటే తెలియని వారు లేరు. వెదురుతో ఎన్నో గృహోపయోగ వస్తువులు తయారు చేస్తారు. ఉమ్మడి ఆదిలాబాదు జిల్లాలోని వాంకిడి మండలంలో వెదురుతో రకరకాల వస్తువులు తయారు చేసే కేంద్రమున్నది. ఔత్సాహికులకు శిక్షణ ఇచ్చి స్వయం ఉపాధికి మార్గాలు కూడా చూపుతారు. ఇక్కడ గృహోపకరణ వస్తువులేగాక అలంకరణ వస్తువులు కూడా తయారు చేస్తారు. వెదురు పొదలాగా పెరుగుతుంది గనక వెదురు పొదలు అంటారు. వెదురు పొదలు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని దట్టమైన అడవులలో విస్తారంగా ఉన్నాయి కనుక సిర్పూర్ అనే గ్రామాన్ని ఎన్నుకొని అక్కడ పేపర్ మిల్లు ఏర్పాటు చేసింది నిజాం ప్రభుత్వం. దానికి SPM అంటే సిర్పూర్ పేపర్ మిల్ అని పేరు పెట్టినారు. సిర్పూర్ దగ్గర ఒక ప్రాంతాన్ని పూర్తి ప్రణాళికతో ఒక నగరంగా రూపొందించి అందులో సకల సౌకర్యాలను సమకూర్చినారు. ఆ కాగితం పరిశ్రమలో పనిచేసే వారి కోసం క్వార్టర్లను నిర్మించినారు. నిజాం ప్రభుత్వ పాలనలో ఏర్పాటైంది గనక ఉర్దూలో కాగితాన్ని కాగజ్ అంటారు గనక ఆ ఊరిని కాగజ్ నగర్ అన్నారు. ఆ నగర నిర్మాణ కార్మికుల కోసం ఏర్పాటైన చిన్న గ్రామం కొత్తగా ఏర్పడింది కనుక కొత్తపేట అయింది. కాగజ్ నగర్లో తయారైన కాగితం చాలా మన్నికైందని పేరు పొందింది. కారణం అక్కడ సహజంగా దొరికే వెదురు ప్రభావమే అనడంలో సందేహం లేదు. ఈ కాగితం మిల్లు నుండి బయలువెడలే వ్యర్థాలతో ఒక వస్త్ర పరిశ్రమ ఏర్పడింది. దాన్ని సర్సిల్క్ అన్నారు. ఒక రకమైన సిల్క్ వస్త్రం అన్నమాట. దాని ముడి పదార్థం వెదురే అనేది వేరుగా చెప్పవలసిన అవసరం లేదు. అయితే ఇప్పుడు ఈ వస్త్ర పరిశ్రమ పూర్తిగా మూతపడింది. సిర్పూర్ పేపర్ మిల్లు కూడా గత కొంతకాలంగా మూతపడే ఉన్నది. దాన్ని తెరిపించడానికి స్థానిక నాయకులు శతదా ప్రయత్నిస్తున్నారు. ఆదిలాబాదు చుట్టుపట్ల అడవుల్లో నివసించే గిరిజనులు వెదురుతో బుట్టలు, తడకలు తయారు చేయడంలో నేర్పరులు. వారు తయారు చేసే లావుపాటి బద్దల తడకలు దృఢంగా ఉండి చాలా కాలం మన్నుతాయి కనుక వాటిని కొనడానికి స్థానికులు మక్కువ చూపుతారు. ఒకప్పుడు ఈ తడకలతోనే ఇండ్లు నిర్మించుకునేవారు. అయితే ఈ తడకలకు సన్నని రంధ్రాలుంటాయి గనక మన్ను లేపనం చేసి గోడగా మార్చేవారు. అందుకే అబద్ధం చెప్తే గోడబెట్టినట్టుండాలి గాని తడకలాగా ఉండకూడదనే నానుడి పుట్టింది. తడక సందుల నుండి కొంత కొంత కనబడుతూ ఉంటుంది కదా. పూర్వం అన్నదమ్ములు వేరుబడి కుండలు వంచుకుంటే ఆ ఇంట్లోనే ఒక తడక అడ్డం పెట్టుకునేవారు. అదే వేరుపడటం అంటే. ఎవరైనా మనకు అడ్డంగా నిలబడితే అదేందిరా తడకగట్టినట్టు అంటారు.
బద్దల తడక గురించి మాట్లాడుకున్నాం. బద్ద అంటే నాలుగు భాగాలుగా చేయబడినది ఏదైనా బద్దనే. మామిడికాయను నాలుగు ముక్కలు చేసి ఊరగాయ పెట్టుకుంటాం కనుక ఆ ఊరగాయ ముక్కను ఆదిలాబాదులో ఊరగాయ బద్ద లేదా మామిడికాయ బద్ద అంటారు. మనిషి శరీరంలోని ఉరప్పంజరాన్ని చూసి అగో చూడు ఆడెంత బక్కగైండు, బరివద్ద బొక్కలెళ్ళినై అంటారు. బరివద్ద అంటే బరి బద్దనే. వాటిని ఉర్దూలో చాప్స్ అంటారు. ఆంగ్ల భాషలోని చీప్స్కు ఇవి దగ్గరగా ఉన్నాయి కదా. అయితే ఆంధ్రాలో బద్దలంటే పూర్తిగా ముక్కలైనవనే అర్థంలో వాడతారు. అదేంట్రా కుండనలా బద్దలు కొట్టేశావు అంటారు. మీరేంటండి కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు అంటారు. Telangana లో కుండ బద్దలు కాదు, కేవలం వెదురు మాత్రమే బద్దలవుతుంది. అవసరమైతే మామిడి బద్ద కూడా దొరుకుతుంది, కానీ కుండ బద్దలు దొరకవు. కరీంనగర్ జిల్లా చొప్పదండి వద్ద ఎదురుగట్ట అని ఒక ఊరున్నది. ప్రముఖ Telangana కవి హనుమాండ్ల భూమయ్య స్వగ్రామం అదే. వెదిరే అని ఇంటి పేరున్న వాళ్ళు కూడా ఉన్నారు. భూదానోద్యమంలో ఆచార్య వినోబా భావేకు తొలిసారి భూమిని దానం చేసిన పోచంపల్లి వాసి రామచంద్రారెడ్డి గారి ఇంటి పేరు వెదిరే. మన Telangana రాష్ట్ర పండుగ మేడారం సమ్మక్క సారక్క జాతరలో వెదురుకు ఎంతటి ప్రాధాన్యమున్నదో అందరికీ తెలిసిందే. సమ్మక్క అన్నప్పుడు సారక్క అనే అనాలి. Telangana లో అక్క శబ్దమే ప్రచారంలో ఉన్నది. చదువుకున్న వారు సారక్కను సారమ్మ అని, సారలమ్మ అని మారుస్తున్నారు. అది తప్పు. వనదేవతలైన సమ్మక్క సారక్కలను తీసుకుని వచ్చే పూజారులు కొత్త వెదురు కొమ్మలతో పాటు అమ్మవార్లను తీసుకొని వచ్చి గద్దె మీద నిలుపుతారు. మొక్కులు చెల్లించుకునే వాళ్ళు కూడా వెదురు ఆకులతో పూజలు చేస్తారు. మానవునికి శుభాశుభ కార్యాలలో వెదురు ఎంతో ప్రాధాన్యత కలిగి ఉన్నది. పెళ్లి వేడుకలకు వెదురు బొంగులతో, వెదురు తడకలతోనే పందిరి వేస్తారు. కొత్త చాటలు, కొత్త గంపలు, కొత్త బుట్టలు అన్నీ వెదురుతో తయారవుతాయి. అన్నీ కొత్త వెదురుతో తయారవుతాయి కనుక కొత్త పెళ్లి పందిరి అదొక రకమైన మత్తు వాసన కలిగి గమ్మత్తుగా అనిపించేది. ఆగండి ఆగండి, ఇదంతా గతం. ఇప్పుడు పెళ్లికి పందిర్లేవి అనరాకపోయినా ఫంక్షన్ హాళ్ళని, దేవతల పేర్లతో నెలకొన్న గార్డెన్లని అనాలి కానీ పెళ్లి పందిర్లు అనొద్దు కదా. ఒకప్పుడు పీపాల్లో ఇసుక నింపి అందులో నాలుగు వైపులా నాలుగు వెదురు బొంగులుంచి కొబ్బరాకులతో అందమైన కళ్యాణ మంటపాన్ని తయారు చేసే కళాకారులుండేవారు. ఇప్పుడు అలాంటివేమీ లేవు. అంతా రెడీమేడే. సహజత్వానికి దూరంగా ప్లాస్టిక్కు దగ్గరగా కనబడుతూ ఉండే జర్బెరా పువ్వుల అందమే కనబడుతుంది కానీ పెళ్లికల వచ్చేసిందనడానికి ఏమీ ఉండదక్కడ. ఇది శుభకార్యానికి సంబంధించిన వెదురు సంగతి. ఇక అశుభకార్యానికి అంటే చావుకు రెండు వెదురు బొంగులు కావలసిందే కదా.
వాటితో పాటు 7 రెండ్ల 14 బద్దలు, కుండ కోసం 3 బద్దలు తప్పనిసరి. చనిపోయిన మనిషి శారీరక బరువును అనుసరించి వెదురు బొంగుల మందాన్ని చూసి ఇస్తారు. 14 బద్దలను జమిలిగా చేసి గుణాకారం గుర్తు వచ్చేట్లుగా 7 కట్ల సవారీ తయారవుతుంది. స్వర్గలోకానికి పోయే రథం అదే. మనకు ఎన్ని లక్షల కారున్నా ఆ కారు ఎందుకు పనికిరాదు. వెదురు బొంగుల కారే మనల్ని చివరి వరకు సాగనంపుతుంది. మనమెంత పెద్ద ఇంద్రభవనాన్ని తలపించే బంగ్లాను నిర్మించుకున్నా, అందమైన నగిషీలతో చందనపు మంచాన్ని తయారు చేయించినా కిందనే పడుకోబెడతారు. చివరికి భూశయనమే. ఇదంతా మనున్నంత వరకే, ఆ తర్వాత అంతా మన్నే అంటారు కదా. మని అంటే ప్రాణమని వేరే చెప్పవలసిన అవసరం లేదు. ఈ విషయాన్ని ఉర్దూ సాహిత్యంలో మొట్టమొదటి ప్రజాకవిగా గుర్తించబడిన నజీర్ అక్బరాబాది కవితలో ఈ విధంగా ఉన్నది. క్యా క్యా జహామే అబ్ హై హమారీ సవారియా, దిల్చస్ప్ దిల్ ఫరేబ్ ప్యారీ సవారియా, కిస్ కిస్ తరహ సే హమ్నే సంవారీ సవారియా, పర్ కుచ్ న హంసే కర్ గయా యారీ సవారియా. ఎన్నెన్ని అందమైన సుఖప్రదమైన సవారీలు అంటే వాహనాలు, వాటిని ఎన్ని రకాలుగా అలంకరించుకుంటాం. చివరికి ఏ సవారీ అక్కరకు రాదు. 4 భుజాల బరువైన సవారీ మీద ఎక్కగానే మన సవారీలన్నీ కొరగానివైపోతాయి. జబ్ చార్ కాంధే పర్ హుయి భారీ సవారియా, ఝక్ మార్తి రహగై సారీ సవారియా. అంటే ఝక్ అంటే చేప, జశ శబ్దం. గాలం వేసి చేపలు పట్టడం పొద్దంతా వ్యర్థంగా చేసే పని అన్నమాట. 3 బద్దలతో తయారైన వాహనంపై కొత్త కుండ కూర్చొని మన కొడుకు చేత మోయించుకొని వస్తుంది. శవాన్ని చితిపై చేర్చినాక ఒక వెదురు బొంగు మనతో పాటు వస్తుంది, అంటే మనతో పాటు దహనమవుతుంది. మరొకటి చితిపై నుండి విసిరివేయబడుతుంది. కాటికాపరికి అగ్నిని కదపటానికి అది ఉపయోగపడుతుంది. వెదురు బొంగు అంటున్నాం కానీ ఆదిలాబాదులో కేవలం బొంగు అంటేనే వెదురు. అసలు బొంగు అంటే లోపల ఖాళీగా ఉండి పైన అందంగా కనబడేది అని అర్థం. పైన పటారం లోన లొటారం అన్నమాట. అందుకే అందంగా తయారై సూటు బూటు వేసుకుని వచ్చి అతనికి ఏమీ తెలియకపోతే వానికేం వస్తుంది లేదా వానికేం తెలుస్తుంది బొంగు అంటారు. లోపల ఖాళీగా ఉండే వరిప్యాలాలను బొంగులంటారు. ఆంధ్రులు వాటిని మరమరాలు అంటారు. ఈ బొంగునే కొన్ని ప్రాంతాల్లో కంకలంటారు. ఇంకా అర్థం కాలేదనుకొని కంక బొంగులంటారు. ఆదిలాబాదులో కంక అంటే కోడెదూడ.
యవనంలో ఉన్న లేగదూడ అనే అర్థమున్నది. సన్నగా ఉండే వెదురు కొమ్మలను పక్కపక్కన కలిపి దడిలాగా కట్టుకుంటారు. పందిరి మీద వేసుకుంటారు. బొంగులంటే లోపల ఖాళీగా ఉండే వాటినే అనుకున్నాం. కొన్ని బొంగులకు లోపల ఖాళీ ప్రదేశం ఉండదు. అటువంటి వెదురు కోలలను వ్యవసాయదారులు ముల్లుగట్టెల కోసం గొడ్డలి కామలు, పారకామలు, ఇసుర్రాయి, పొత్రము వంటి వాటి పిడులకు వాడుకుంటారు. సన్నటి వెదురును మంచం కాళ్లకట్టకు కట్టుకుంటారు. వృద్ధుల కోసం చేతికర్రలుగా కూడా వాటినే వాడతారు. అవి వృద్ధులకే కాదు, యువకులకు కూడా అవసరమే. యువకులు చేసే సాముగరడీలు కూడా ఇటువంటి బోలు లేని వెదురుతోనే చేస్తారు. వాటిని ఆదిలాబాదులో లాఠీలంటారు. అన్నట్లు పోలీసుల వద్ద ఉండే లాఠీలు కూడా ఇటువంటివే. పోలాల పండుగకు పిల్లలు మారిగోళ్ళు తయారు చేసుకునేవి కూడా ఇటువంటి గట్టి బొంగులతోనే. వెదురు పచ్చిగా ఉండగానే, అంటే ఆకుపచ్చ రంగులో ఉండగానే కాల్చిన ఇనుప కడ్డీతో వాటి మీద వంకర టింకర గీతలు గీస్తారు. అంటే చురుకులు పెడతారన్నమాట. వెదురు ఎండిపోయి పసుపు రంగులోకి మారగానే ఈ గీతలన్నీ నలుపు రంగులోకి మారి అందంగా కనిపిస్తాయి. పసుపు రంగు అనగానే మరొక రకం వెదురు గుర్తుకు వస్తుంది. పసుపు రంగులో నున్నగా మెరిసిపోయే ఒక రకమైన వెదురు మొక్కలను కొన్ని ఇండ్ల ముందర అందం కోసం పెంచుతున్నారు. అదొక కళాపోషణ. చైనా వెదురు అనే ఒక రకమైన వెదురు ప్రారంభంలో మెల్లమెల్లగా పెరిగి కొన్ని సంవత్సరాల తర్వాత విపరీతంగా పెరిగిపోతుందట. అస్సాంలో వెదురుతో తయారయ్యే వస్తువులు నాణ్యమైనవిగా పేరుగాంచినవి. టేకుతో ఎన్ని రకాల వస్తువులు తయారు చేయవచ్చునో అన్ని రకాల వస్తువులు వెదురుతోనే చేయగలరు. జపాన్ వారు వెదురు బద్దలను బాగా నలిపి కుంచెలాగా తయారు చేసి వాటితో బొమ్మలు వేయడంలో నేర్పరులు. సుప్రసిద్ధ ఫారసీ పండితుడు మౌలానా రూమీ తన మస్నవీలో జీవాత్మ పరమాత్మను గురించి వివరిస్తూ వెదురు పొదను ఉదాహరణగా తీసుకున్నాడు. పిల్లన గ్రోవి ఏదో కథ చెప్తున్నది విను అంటూ మొదలయ్యే తన మస్నవీ కథలు చెప్పినారు మౌలానా రూమీ. వెదురు పొద నుండి వేరు చేయబడిన వెదురు ముక్క మూగగా పడి ఉన్నది. ఉలకదు, పలకదు. ఎవరైనా పలకరించాలని ఊదితే బర్ బర్ అనే సవ్వడి కాని ఒక్క సుస్వరం వెలువడదు. అన్నీ అపస్వరాలే. ఎవరైనా వెక్కిరిస్తే, పరిహసిస్తే సహించుకుంటుంది. సర్దుకుపోయి పడి ఉండటం అలవాటైంది దానికి. సహించడం కూడా ఎంతకాలం, సర్దుకుపోవటమైనా ఎంతకాలం. తన మూలాన్నే తనకు గాకుండా చేసిరి కదా అని లోలోపల కుమిలి కుమిలి ఏడ్చింది. ఎంతగా ఏడ్చిందంటే ఎడద చిల్లులు పడింది. అప్పుడు పలికింది. అన్నీ సుస్వరాలే. సప్తస్వరాల సరాగాలతో సంగతులు పలికింది. పదిలంగా ఉన్న తన పొదను చూసుకొని పరవశించి కథలు చెప్పింది. ఆ కథలే మౌలానా రూమీ కథలు.
ఇక్కడ ఎంతటి ఆధ్యాత్మిక భావాలున్నాయి. వెదురు పొద పరమాత్మ, అందులో నుండి బయటపడింది జీవాత్మ. హిందీ ఉర్దూలలో వెదురును బాన్స్ అంటారు. బాన్స్ నుండి తయారైందే బాన్సురి. నరహే బాన్స్ తో న బజే బాన్సురి అనేది ఒక జాతీయం. దేన్నైనా మూలాల నుండే తొలగించాలనుకున్నప్పుడు ఈ జాతీయాన్ని వాడతారు. అసలు వెదురే లేకుండా చేస్తే బాన్సురి అదే మురళి ఉండదు కదా అని భావం. బాన్స్నే మనం వాసం అని చేసుకున్నాం. ఇల్లు కట్టుకోవడానికి వాసాలు కావాలి కదా, అవి వెదురు బొంగులే. నివాసం కోసం వాడేవి వాసాలు. బొంగునే ఆంగ్లంలో bamboo అన్నారేమో. వంశ్ అన్నా బాన్స్ అన్నా ఒకటే. ఉత్తరాది వాళ్ళు వాను బాగా పలుకుతారు కదా, వంశము అందులో నుండే వచ్చింది. వంశీ అంటే వేణువు లేదా పిల్లంగ్రోవి లేదా మురళి. వంశిని ధరించినవాడు వంశీధరుడు, మురళిని ధరించినవాడు మురళీధరుడు. ఈ రెండు బహువ్రీహి సమాసాలు కృష్ణుణ్ణి సూచిస్తున్నాయి. వేణువుతో గానం చేసేవాడు వేణుగానలోలుడు, గోవులను కాస్తూ వేణువును వాయించేవాడు వేణుగోపాలుడు. అందుకే వంశీ అన్నా వేణు అన్నా మురళి అన్నా వట్టి గొట్టం లేదా బొంగు అనే అర్థమే వస్తుంది. దానిని ధరించిన వాడంటేనే కృష్ణుడనే అర్థం రూఢి అవుతుంది. కృష్ణుడు వాయించే వేణునాదానికి పశుపక్షులు, గోవులు, గోపికలు అందరూ పరవశించిపోయి తాదాత్మ్యాన్ని పొందేవారు. సంగీతానికి అంతటి శక్తి ఉన్నది. చక్కని సంగీతం వినిపిస్తే ఆవులు అధికంగా పాలిస్తాయని పరిశోధకులు తేల్చి చెప్తున్నారు. అస్సాంలో లేత వెదురు చిగుర్లతో, లేత మొలకలతో రకరకాల పచ్చళ్ళు చేసుకుంటారు. మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని తూర్పు ప్రాంతంలో వెదురు విస్తారంగా లభిస్తుంది కనుక వెదురు మొలకలతో కూర వండుకుంటారు. దాన్ని కంకసొక్కుల కూర అంటారు. ఎన్నో సంవత్సరాల తర్వాత వెదురు పూత పూస్తే వరి వంటి ధాన్యం లభిస్తుంది. వాటిని వెదురు బియ్యమని, కంక బియ్యమని అంటారు. అడవిలో నివసించే గిరిజనులు, మునులు ఈ బియ్యాన్ని ఆహారంగా వాడుకుంటారు. రామాయణంలో ఈ వెదురు బియ్యం ప్రస్తావన ఉన్నది. శ్రీరాముడు అడవికి వెళ్ళిన తర్వాత దశరథుడు మరణిస్తాడు. ఆ విషయాన్ని భరతుని ద్వారా తెలుసుకున్న రాముడు అరణ్యంలోనే శాస్త్రోక్తంగా తండ్రి శ్రాద్ధకర్మలు చేస్తాడు. తాను అరణ్యవాసి కనుక తాను ఏ ఆహారాన్ని తీసుకుంటాడో అదే ఆహారాన్ని శ్రాద్ధకర్మకు వినియోగించాలి కనుక శ్రీరాముడు వెదురు బియ్యంతో శ్రాద్ధకర్మలు చేస్తాడు. ఇక్కడ ఎంత చక్కని నీతిని బోధించినాడో రాముడు అని ఆలోచిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. మనకున్నంతలో మనం ఏది తింటామో దానితోనే శ్రాద్ధకర్మలు చేయాలని రాముడు బోధించినాడు. మనం అట్లా చేస్తున్నామా? చావును కూడా పెళ్లిలాగా చేసి ఖర్చు పెడుతున్నాం కదా, లేకపోతే అప్పో సప్పో చేసి చేస్తున్నాం. అందుకే బతికున్నప్పుడు మంచినీళ్లు కూడా పొయ్యని కొడుకు చనిపోయినాక మేకను కోసి దావతు చేస్తాడు. ఇదెంతవరకు సబబు?
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.